రోజులు కూడా మీ అందరికీ కాంపన్సేషన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు మరి సుమారు ఐదు నెలల పదిహేను రోజుల పాటు మీ అందరికీ కూడా వెళ్ళే మీ అందరికీ కూడా ఈ చుట్టుపక్కల ఓఎన్జీసీ కానీ, రిలయన్స్ కానీ, గుజరాత్ కానీ, ఆయిల్ ఇండియా కానీ ఏ కార్యకలాపాలు జరిగినా మీ అందరికీ కూడా కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి మన జిల్లా ప్రాంతాల్లో, మన జిల్లా కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఏ విధమైన ఏదైతే జిఎస్పీసీ ఓఎన్జీసీ టేక్ ఓవర్ చేసిందో ఆ టైంలో మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మరి మన ముఖ్యమంత్రి గారి చేత లెటర్ రాయించుకుని ధర్మేంద్ర ప్రధాన్ గారికి మన నాగేశ్వరరావు, నేను, కర్రి చిట్టిబాబు గారు పెద్దలు ఆ రోజు ఎంపీగా మన పండ్ల రవీంద్రబాబు గారు ఆయన రెండు పర్యాయాలు మరి ఓఎన్జీసీ జిఎస్పీసీ హైదరాబాద్ వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసింది. దాని ఫలితాలుగా ఈ రోజు మీ అందరికీ కూడా ఈ నష్టపరిహారం వచ్చిందంటే ఆ రోజు ఢిల్లీలో ధర్మేంద్ర ప్రధాన్ గారు ఎట్టి పరిస్థితుల్లో నష్టపరిహారం ఇచ్చి తీరాలి, ఓఎన్జీసీ టేక్ ఓవర్ చేసుకున్న ముందు జిఎస్పీసీ నష్టపరిహారం అని చెప్పారు. ఆ పోరాటం వల్ల ఈ రోజు మీ అందరికీ కూడా ఈ సుమారు ఏడు వందల తొంభై ఐదు కోట్లు మన ఐదు నియోజకవర్గాలకి డబ్బులు వచ్చినాయంటే ఆయన నాకు పోరాటం వల్ల తప్ప మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలు కృష్ణారావు గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
ఆ రోజు నెలకి తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలని ముప్పై రోజుల్లో ఇరవై ఐదు రోజులకి ఫిషింగ్ కట్టి మొట్టమొదటిసారిగా ప్రతి మనిషికి అని చెప్పేసి ఆ పోరాటం ప్రతిఫలాల వల్ల మనం దగ్గర దగ్గరగా పదమూడు నెలల డబ్బులు రెండు ఇన్స్టాల్మెంట్లో, అది కూడా ముందు ఆరు నెలల డబ్బులు ఇచ్చి మిగతా ఇవ్వకపోతే ఆ రోజు నేను మరలా ఢిల్లీకి మా పాండిచ్చేరి చీఫ్ సెక్రటరీని, మా పాండిచ్చేరి సంబంధించిన ఎంపీని, అలాగే మీ ముమ్మిడివరం ఎమ్మెల్యేగా ఉన్న బుచ్చిరాజు గారిని, నాగి నాగేశ్వరరావు గారిని, అలాగే కర్రి చిట్టిబాబు గారిని కూడా తీసుకెళ్లి ఢిల్లీలో మీటింగ్ ఏర్పాటు చేసి ఏడు నెలల డబ్బులు ఇచ్చి ఇవ్వ ఇవ్వడానికి నిర్ణయం తీసుకుని లేటుగా అయినా సరే ఆ ఏడు నెలల డబ్బులు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఉన్నాను. ఇప్పటికీ కూడా నేను ఇంకా లాస్ట్ అమౌంట్ అనుకుంటలే, ఎందుకంటే ఓఎన్జీసీ కంపెనీ వారు ఇదే లాస్ట్ అని చెప్పి చెప్తున్నారు. కానీ భారత ప్రభుత్వం దీనికి ఆడిట్ అయ్యే భారత ప్రభుత్వం ఆడిట్ చేసిన తర్వాత ఏ రోజుకైతే పైప్ లైన్ కంప్లీట్ అయ్యిందని చెప్పిందో అప్పటి వరకు కూడా ఈ ఓఎన్జీసీ డబ్బులు ఇవ్వాలన్న విషయాన్ని ఇక్కడ ఉన్న అధికారులు కానీ అందరూ కూడా మరి ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. ఇందులో మత్స్యకారులందరికీ డబ్బు వస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. పొరపాటు అందరికీ రావటం లేదు. ఆ రోజు కాకినాడ నియోజకవర్గం కానీ, రూరల్ నియోజకవర్గం కానీ, పిఠాపురం నియోజకవర్గం కానీ, అలాగే తుని కానీ ఆ రోజుల్లో మరి కొండబాబు కూడా ప్రజాప్రతినిధులు అప్పుడు లేకపోవడం వల్ల సరైన పోరాటంలో మాకు అందుబాటులోకి రాకపోవడం వల్ల ఈ నియోజకవర్గాలు మాత్రమే వచ్చింది. గత నెల ఇరవై రెండో తారీఖున మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నా ఆధ్వర్యం, అలాగే రవీంద్ర గారు, అలాగే వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కలిసి మరి రికమెండేషన్ సబ్మిట్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ వేటగాడు ఒక మొగ మీదనే కాకుండా ఇక్కడ మొగ మొదలు పెడితే కాకినాడ మొగ అవ్వచ్చు, లేదంటే బైరాపాలెం సంబంధించిన మొగ అవ్వచ్చు, నరసాపురం అవ్వచ్చు, ఇచ్చాపురం అవ్వచ్చు, తడవచ్చు. వేటగాడు రాష్ట్రాల అద్దు లేకుండా వేట చేస్తూ ఉంటాడు. అందుకని మొన్న నవంబర్ ఇరవై రెండో తారీఖున ముఖ్యమంత్రి గారిని, మీ చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా కలిసి ఒక రికమెండేషన్ ఇచ్చున్నాం. రాత్రి కూడా మరి రవిచంద్ర గారు గారు అడిగితే మళ్ళా రెండో కాపీ కూడా ఇచ్చున్నాను. అదే కాపీని మీ మన ఆంధ్రప్రదేశ్లో మత్స్యకారిక మినిస్టర్గా పనిచేస్తున్న అచ్చెన్నాయుడు గారికి, అలాగే ఫిషరీస్ కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి మత్స్యకారుడికి వాడు కాలువలో వేటాడినా, గోదావరిలో వేటాడినా, సముద్రంలో వేటాడినా ఆ వృత్తికి సంబంధించిన ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఇవ్వాలి అన్నది ఈ సభాముఖంగా మా డిమాండ్. మాదైతే ఆరో తారీఖున అందరికీ కూడా బ్యాలెన్స్ అమౌంట్ పంతా మా ముఖ్యమంత్రి గారు వచ్చి యానం వచ్చి చేస్తున్నారు. అలాగే నేను కొన్ని జీవోస్ అమెండ్మెంట్స్ కూడా పట్టుకొచ్చాను, మీ ఎమ్మెల్యేకి ఇవ్వబోతున్నాను. రాబోయే మరలా మార్చిలో మరి ఓఎన్జీసీ సంబంధించిన రెండో పైప్ లైన్ రాబోతుంది. ఎవరికైతే రాలేదో ప్రతి ఒక్కరికి కూడా వచ్చేలాగా మీ ఎమ్మెల్యే, అలాగే ఇక్కడున్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరితో పాటుగా మీ వ్యక్తిగా, మీ మనిషిగా, మీ కులస్తుడిగా నిలబడి అంతా కూడా నేను సాధిస్తామని చెప్పేసి మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. ఐదు జీవోలు మార్పు చేసి తీసుకొచ్చాను. రాబోయే మార్చి ఏప్రిల్లో జరిగే ఓఎన్జీసీ వచ్చినా, రిలయన్స్ వచ్చినా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి వారు కాలువలో వేటాడినా, గోదావరిలో వేటాడినా, చెరువుల్లో వేటాడినా, మామూలుతో వేటాడుతున్నా కూడా ప్రతి ఒక్కరికి రాబోయే పోరాటంలో మీ తరపు నుండి ఈ ప్రభుత్వం కూడా మన సహకారం తీసుకుని ఈ ప్రభుత్వాలు కూడా రాబోయే రోజుల్లో మనకు అండగా ఉంటానని మొన్న మేము వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. అందుకని మిగతా కాన్స్టిట్యున్సీలే కాదు, మత్స్యకారుడు అనుకున్న వాడిని ఒక అగ్నికుల సత్రుడే కాకుండా సబ్ క్యాస్ట్ పద్నాలుగు కులాల్లో ఏ వృత్తులు అయితే ఉన్నారో ఆ వృత్తుల్లో ఉండి దాని కనెక్టింగ్ ఏవైతే వ్యాపారాలు సంబంధించి చేసినా ప్రతి ఒక్కరికి కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేయడానికి మనం అందరం కూడా నడుము కట్టి పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ అలాగే మరి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో మరి ఎక్కువగా గోదావరి పక్కనే, సముద్రం పక్కనే రాబోయే రోజుల్లో అనేకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి మీ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే మీ డిప్యూటీ సీఎం గారు కానీ, అలాగే బీజేపీ ప్రభుత్వం కానీ నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముఖ్యంగా నష్టం జరిగేది ఒక మత్స్యకారుడికి మాత్రమే నష్టం జరుగుతుంది. ఇప్పటికీ నా వయసు అరవై ఒక్క సంవత్సరాలు చూస్తే యాభై సంవత్సరాలుగా చూసిన అనేకమైన మత్స్య సంపద అంతా కూడా నశించిపోతుంది. దానికి పొల్యూషన్ ప్రాబ్లం వల్ల ప్రతి డ్రైనేజ్ కానీ ప్రతి ఫ్యాక్టరీది కానీ వెళ్ళిపోవడం వల్ల జాతులు తరమరుగైపోతున్నాయి. అందుకని రెండో డిమాండ్గా మీ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాం, మేము మీ డెవలప్మెంట్ని ఎక్కడా కూడా అడ్డు అడ్డుకోవడానికి ప్రయత్నం చెయ్యం, ప్రయత్నం చేయకుండా సపోర్టే చేస్తాం. కానీ ఆ ఏరియాలో ఉండే మత్స్యకార గ్రామాల్లో ఎంతైతే జనాభా ఉందో ప్రతి ఫ్యాక్టరీలో ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇచ్చేలాగా రిజర్వేషన్ పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రెండు చేస్తే మనకి చాలు. మిగతా ఈ ప్రభుత్వాలు అనేకమైన మంచి పనులు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది, ఇంకా చేస్తూ ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒక కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిగా కమ్యూనిటీకి సంబంధించిన విషయాలే మాట్లాడి నేను రెండు విషయాలు మాట్లాడి వెళ్దామని వచ్చాను. దయచేసి ఈ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, మీ అందరికీ కూడా మంచి పని చేసే ప్రభుత్వాలకి సహకారం అందించండి. అలాగే సహకారం అందిస్తున్న వాళ్ళకి ప్రభుత్వాలు కూడా పూర్తి సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటూ మీ వ్యక్తిగా, మీ కులస్తుడిగా, మీ మల్లాడి కృష్ణారావుగా మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. మొత్తం అన్ని జీవోలు.